అక్క చెల్లెమ్మలు, ఈ పొద్దు soundarya edits అని ఒక ఛానల్ మా చెల్లెమ్మ రన్ చేస్తూ ఉంది. ఇందులో మా అక్క చెల్లెమ్మలకి సౌందర్య గారి గురించి రెండు మంచి మాటలు చెప్పబోతున్నాను. మహిళలోకి ఉట్టిపడేలా, మహిళ అంటే ఉట్టిపడేలా కనిపించే అందం మన సౌందర్య గారిది. మహిళ ఇలా ఉంటే బాగుంటుందని నిదర్శనం ఒక సౌందర్య గారు. ఈరోజు అక్కగారు మన దగ్గర లేకపోవచ్చు, కానీ అక్క జ్ఞాపకాలు అయితే మన చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. ఏదో సాంగ్స్ రూపంలో కావచ్చు, ఏదో ఒక రూపంలో కావచ్చు, ఏదో ఒక మాట, అబ్బా నువ్వు సౌందర్య మాత్రం అక్కయ్యా అన్నట్టుగా ఆడపడుచులకు అందం ఉట్టిపడే ఆ చీర కట్టడం కానీ అక్క, డ్రెస్సులు వేయడం కానీ అక్క మంచిగా వస్తుంది. అందులో నేను వీరాభిమాని నీకు అక్కకి, సౌందర్య గారికి తెలుసు కదా. మా శ్రీకాంత్ అన్నయ్యతో ఒక సినిమా చేసింది కదా, ఆ సినిమాలన్నీ చాలాసార్లు చూసినాను నేను. నిన్నే ప్రేమిస్తా ఇట్లాంటి చాలా సినిమాలు చేస్తే ఒక నెంబర్ 1 హీరోయిన్ అంటే ఎవరంటే సావిత్రి తర్వాత సౌందర్య గారే అని నిదర్శనము. ఇప్పుడు ఎందుకు ఈ సోదంతా తమ్ముడు ఏదో మాట ఇడుసు అంటున్నారు కదా, నీ వ్యాపారం స్టార్ట్ చేయంటారు కదా, చేస్తా. సౌందర్యలాగా నిండుదనంగా ఉట్టిపడే చీరలు మన దగ్గర ఉన్నాయి అక్క చెల్లెములు. 1000కి 3 శారీస్ అయితే ఇస్తున్నా. రీకో పట్టు కానీ సుమంగల్ పట్టు కానీ అన్ని మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. అలాగే మీకు డ్రెస్సులు కూడా ఎస్ఆర్ బ్రాండ్లో ఫుల్ ఫ్రాగులు కానీ మంచి తక్కువ రేట్లకు ఉన్నాయి అక్క చెల్లెములు. మీరైతే బ్రాండెడ్ నారాయణ అనంతపూర్ అని గూగుల్లో కొట్టు, నెట్లో కొట్టు, ఏమిట్లో అన్న టక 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 అడుగుతూనే వచ్చేస్తాడు బ్రాండెడ్ నారాయణ. ఓల్డ్ టౌన్ నీలం టాకీస్ పక్కలో అక్క చెల్లెమ్మలు కేకలు వేస్తూ పిలుస్తుంటాడు బ్రాండెడ్ నారాయణ. ఓకేనా అక్క చెల్లెమ్మలు? సౌందర్య గారి అభిమానులందరూ ఈ రోజు మన బ్రాండెడ్ నారాయణ షాప్కి వచ్చేయండి అక్క చెల్లెమ్మలు. ఓకేనా? నమస్తే ఉంటా అక్క.